ఏపీ రాజకీయాల పట్ల, ఏపీ శాసనసభ వ్యవహారాల పట్ల మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎట్టకేలకు ఆయన స్పందన వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఆయన ప్రమాణ స్వీకారం చేసిన నాలుగో రోజు ఆయన ఘాటుగా స్పందించారు. మంత్రుల ప్రమాణ స్వీకారం తర్వాత తనని తన చేత ప్రమాణ స్వీకారం చేయించి తనని అవమానానికి గురి చేశారు అనే కోణంలో ఆయన స్పీకర్కి లేఖాస్త్రం స్ప సంధించారు. అంటే జగన్మోహన్ రెడ్డి ఈ నాలుగు రోజులు ఏం చేశారు, దీని మీద మేధోమథనం చేశారా, లోతుగా చర్చించారా, అతి సన్నిహితులతో దీని మీద డిబేట్ చేశారా అనే కోణంలో చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఎందుకు మంత్రుల తర్వాత ప్రమాణ స్వీకారం తర్వాత తన చేత ప్రమాణ స్వీకారం చేయించారు, ప్రతిపక్ష నేతగా గుర్తించకూడదు అని ముందస్తుగానే నిర్ణయం తీసుకున్నారా తెలుగుదేశం పార్టీ నాయకులు అనే కోణంలో ఆయన లేఖలో ప్రస్తావించిన సందర్భం కనిపిస్తోంది. ఎక్కడ కూడా రాజ్యాంగంలో ఎక్కడ కూడా ప్రతిపక్ష నాయకుడికి ఇన్ని సీట్లు రావాలి అని ఎక్కడా లేదు కదా అనే ప్రశ్నను కూడా జగన్మోహన్ రెడ్డి లేఖలో పేర్కొన్న పరిస్థితి కనిపిస్తోంది. అంటే ప్రతిపక్ష నాయకుడికి ఇవ్వాల్సిన గౌరవం ప్రస్తుత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఇవ్వడం లేదు అనే ఒక ఆవేదనను కూడా ఆయన లేఖలో వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇలాంటి రాజకీయ పరిణామాల మధ్య ప్రతిపక్ష హోదా ఏ విధంగా నిర్వహిస్తాము, ప్రజా సమస్యల పరిష్కారానికి ఏ విధంగా కృషి చేస్తాము, అధికార పార్టీ చేస్తున్న తప్పులను ఏ విధంగా ఎత్తి చూపుతాము అనే కోణంలో కొన్ని ప్రశ్నలను ఆయన లేఖలో ప్రస్తావించిన సందర్భం కనిపిస్తోంది. అయితే ఇదే వ్యవహారం పట్ల మంత్రి సంధ్యారాణి కొద్దిసేపటి క్రితం స్పందించారు. ఇక జగన్మోహన్ రెడ్డి ఇన్ని రోజుల తర్వాత స్పందించారు, ఆయనకు సముచిత స్థానం ఇటు ఏపీ అసెంబ్లీ కల్పించింది, ఆయనే దాన్ని నిలబెట్టుకోలేదు అన్న కోణంలో సంధ్యారాణి ప్రస్తావించిన సందర్భం అయితే కనిపిస్తుంది. మొత్తానికైతే చూసుకుంటే అసెంబ్లీలో జరిగిన వ్యవహారం పట్ల కాస్త లేటుగా స్పందించినప్పటికీ కూడా ఒక కొత్త పాయింట్ని జగన్మోహన్ రెడ్డి వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యమంత్రి తర్వాత ఎవరైనా ప్రతిపక్ష హోదాలో ఉన్న ప్రతిపక్ష నాయకుడి చేత ప్రమాణ స్వీకారం చేయిస్తారు, ఇది ప్రోటోకాల్ పాటి పాటించినట్టుంటుంది. కానీ అలా కాకుండా ప్రతిపక్ష నాయకుడు హోదాలో ఉన్న తనను స్పీకర్ అవమానించారు అనే కోణంలో ఆయన లేఖ స్పందించారు. దాని పట్ల సంధ్యారాణి కాకుండా ఇంకా ఇతర మంత్రులు ఎవరైనా స్పందిస్తారా, లేక లేకపోతే స్పీకరే దానికి ఏమైనా ఆన్సర్ ఇస్తారా, ఏమైనా సమాధానం చెప్తారా అనే అంశం పట్ల మాత్రం ఆసక్తి నెలకొంది.